మీకేం కావాలా?
ఇప్పుడు కుర్చీ తాత, ఇప్పుడు ఏమంటారు, జగన్ గారు ఈసారి సీఎం అవుతారు అనుకుంటున్నారా? మీకు సీఎం గురించి, జగన్ గారి గురించి ఒకసారి మాట్లాడండి. మరి కిందికి పెట్టి మైక్.
అతను అతన్ని తట్టుకోవడం ఎవరి తరం కాదు. నెక్స్ట్ సీఎం జగనే ఆంధ్రలో.
ఎందుకు అనుకుంటారు బాబాయ్ జగన్?
అతన్ని తట్టుకోవడం కష్టం బాబాయ్.
పేదవాళ్ళకు మంచి చూసుకుంటుందా?
పక్కా. మన తెలంగాణలో ఆరు పథకాలు ఉంటే ఆంధ్రలో పది పథకాలు ఉన్నాయి. ఒకటి, అతను బీద వాళ్ళ కోసం ఏమైనా చేస్తాడు. ఇది పచ్చి నిజం బాబాయ్.
మరి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కొడతామంటున్నారు కదా.
నూట నూట అరవై ఎనిమిది పక్కా. రెండు సిపిఐ, సిపిఎం, మిగతాది చిల్లర పార్టీలు, ఇండిపెండెంట్లు, వాడొకడు వీడొకడు బొచ్చుగాడు సుగాడు. నెక్స్ట్.
జగన్ గారి గురించి, జగన్ భారతమ్మ గురించి మీ అనుభవం చెప్పండి. మీరు చూశారని కదా, వెళ్ళారు కదా మీరు ఒకసారి.
ఒకటి బాగినండి, లోటస్ పాండ్లో వాళ్ళ ఇల్లు. నేను అక్కడికి పోయినా అనుకో, భారతమ్మ ఉండని, షర్మిల ఉండని, జయమ్మ ఉండని, జగన్ గారు ఉండని, అతని కటౌట్ కటుండి ఒక పాట పాడతా. నీ ముసి నవ్వులను దోసిల్లో దాచుకుంటాము, నీ చిరు నవ్వులను గుండెల్లో ఉంచుకుంటాము అని ఒక పాట పాడతా బాబాయ్.